హలో అండి, Anitha's cooking స్టైల్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ aagakarakaya fry. మే నెలలో మామిడి పండు, ఆగస్ట్ నెలలో aagakarakaya kura అస్సలు మిస్ అవ్వలేము. ఈ ఆగాకరకాయలతో ఏ కూర చేసినా గొప్ప రుచిగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. చారుకి, టమాటా చారుకి, పప్పు చారుకి, ఎక్సెట్రా ఎక్సెట్రా దేనికైనా అదిరిపోవాల్సిందే. మరి నా స్టైల్లో aagakarakaya fry ఎలా చేయాలో చూసేద్దామా?
వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతాం.
ముందుగా పొయ్యి మీద మూకుడు వేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఆవాలు వేసేసుకుందాము. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిట్టుపట్లాడాయి కదా, ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము. పప్పులు వేసుకునే అలవాటు ఉంటే పప్పులు వేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు కూడా వేసేద్దాము. ఇదిగోండి, ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు కలిపి వేసేస్తున్నాను. ఇవి ఒకసారి కలిపేసుకుందాము. మా ఇంట్లో పప్పులు వేస్తే తినరండి, అందుకని నేను పప్పులు వేయను. ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత కోసి పెట్టుకున్న ఆగాకరకాయలు అయితే వేసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ నూనె కూడా పట్టదండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మిడిల్ ఫ్లేమ్లో వేపుకొని తర్వాత సిమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇలా మధ్య మధ్యలో అప్పుడప్పుడు వేపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి వేగుతుంది. ఇప్పుడు ఇంక మనం పొయ్యి అయితే సిమ్లో పెట్టేద్దాము. ఒకసారి మిడిల్ ఫ్లేమ్లో పెట్టి తర్వాత సిమ్లో పెట్టమని ఎందుకు చెప్తానంటే మనకి కూర అనేది ఆవిరైపోతుంది. అలా అవ్వకుండా పొడి పొడిగా రావాలంటే మొదట మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలాగే మనం కూర అంతా వేయించుకుంటూ ఉండాలి సిమ్లోనే. చూసారా వేగుతుంది. ఇలాగే వేపుకుంటూ ఉండాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే మళ్ళీ టైం పట్టేస్తుంది వేగడానికి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ముప్పై వంతు కూర అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకున్నాను. అలాగే తగినంత కారం వేసుకోవాలి. కొద్దిగా పసుపు. చాలా సింపుల్ రెసిపీ అండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు నేను చెప్పే విధంగా చేసుకుంటే.
చూసారా, పొడి పొడిగా వచ్చింది. ఆయిల్ కూడా ఎక్కువగా లేదు. ఇంతకుముందు దొండకాయ కూర కూడా ఇలాగే వేపాను. ఆయిల్ లేకుండా పొడి పొడిగా ఫ్రై అంటే ఇలా చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే మనకి కూర అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఏ పప్పు చారుకు, టమాటా చారుకు, దేనికైనా ఎంతో రుచిగా ఉంటుంది. సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఏవి విడిచిపెట్టకూడదండి, తప్పకుండా తినాల్సిందే. ఎందుకంటే వాటి నుంచి వచ్చే విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా మనకి అందాలి కాబట్టి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.